డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మొన్న కాకినాడ పోర్టులో హల్చల్ చేసి షిప్పుల్లో జరిగిన తనిఖీలపై రాజకీయ రగడ చల్లారనే లేదు. రేషన్ బియ్యం అక్రమ రవాణా అనేది ఎప్పటి నుంచో జరుగుతున్న సిండికేట్ వ్యవహారమని, ఇందులో లోకల్ టు గ్లోబల్ అనేక మంది చేతివాటముందని ఆరోపణలొస్తున్నాయి. ఇదంతా మంత్రికి తెలిసే జరుగుతుందంటూ బాంబ్ పేల్చింది వైసీపీ.
మంత్రి తెలియకుండా, మంత్రి కన్సర్న్ లేకుండా, మంత్రి తాలూకా ప్రమేయం లేకుండా ఆ కార్యక్రమం జరుగుతుందా? డిఎస్ఓలు, డిఎంలు అందరూ ఎవరు కంట్రోలు? నేను పదిహేను సంవత్సరాలు మంత్రి చేశాను కదా, నాకు తెలీదా? ఏంటిది? ఏమైనా చట్టవ్యతిరేకంగా ఏం చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ప్రభుత్వం మీదే కదా.
అలాగే పవన్ టూర్పై కొత్త కొత్త సందేహాల్ని వ్యక్తం చేస్తోంది వైసీపీ. స్టెల్లా షిప్ను జల్లెడ పట్టారు సరే, కెన్స్టార్ షిప్ను ఎందుకు వదిలిపెట్టారు అనే లాజిక్తో ముందుకొచ్చారు మాజీ మంత్రి పేర్ని నాని. కెన్స్టార్ షిప్లో నలభై రెండు వేల టన్నుల బియ్యం ఉందంటూ బాంబు పేల్చారు. ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడి షిప్ కనుకనే దాన్ని ఉపేక్షించారంటూ మండిపడ్డారు. ఆ షిప్ను పవన్ ఎందుకు విజిట్ చేయలేదంటూ ఫైర్ అయ్యారు.
కెన్స్టార్ మీద కూడా వెళ్ళండి. జిల్లా కలెక్టర్ గారిని కూడా అడుగుతున్నాను, మరి కెన్స్టార్ ఎందుకు చూడలేదు కలెక్టర్ గారు? దాన్ని కూడా ఇన్స్పెక్ట్ చేయాలి కదా. అంటే ఆర్థిక శాఖ మంత్రి ఈఎం కూడా అయితే ఎవరికి షిప్ కనపడదు, తెరలు ఉంటాయి. ఒకే షిప్ లో ఒకే మనిషి ఈయంకుడు నలభై రెండు వేల టన్నులు షిప్ మొత్తం నింపి పంపిస్తున్నాడు. దాంట్లో లేవా పీడిఎస్ బియ్యం, రేషన్ షాప్ బియ్యం దాంట్లో లేవా? ఎతకరా దాంట్లో? ఎందుకు ఎతకరు?
ఏపీ కాంగ్రెస్ కూడా ఈ ఇష్యూపై కస్సుమంటోంది. రేషన్ బియ్యం తరలింపు వెనక పెద్ద సైజు మాఫియా ఉందని ఆరోపిస్తోంది. ఇదొక జాతీయ స్థాయి కుంభకోణమంటున్నారు షర్మిల. అవినీతి అధికారుల ప్రమేయం ఉందని, ఎవరికి దక్కాల్సిన వాటా వాళ్లకు చేరుతుండడంతో నిఘా వ్యవస్థ నిర్వీర్యమైపోయిందన్నారు. మొత్తం వ్యవహారంపై అవసరమైతే సీబీఐతో దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారామె. రేషన్ బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు తరలిస్తున్న మాట నిజం, దాన్ని అరికట్టడంలో అధికారులు విఫలమైన మాట కూడా నిజమంటోంది టీడీపీ. అందుకే పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగి ప్రక్షాళనకు ప్రయత్నిస్తున్నారంటూ కోరసిస్తోంది.
వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో రేషన్ బియ్యాన్ని అడ్డు పెట్టుకుని విదేశాలకు తరలించి వేల కోట్లు దోచేశారు. అది కొనసాగటం తప్పు అనేది పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. ప్రజలకు అందాల్సిన బియ్యం ఆ ప్రభుత్వంలో ఏం చేశారు? ఉచితంగా ఇవ్వాల్సిన బియ్యాన్ని కూడా విదేశాలకు తరలించారు. కేంద్రం కేటాయించిన ఉచిత బియ్యం కూడా విదేశాలకు తరలించారు. దాన్ని యాక్షన్ తీసుకోవాలి. ఎస్, అధికారుల్లో అలసత్వం వేడాల్సిన అవసరం ఉంది.
రైస్ రాజకీయం ఇలా రచ్చలేపుతుండగా C M Chandrababu, deputy C M Pawan Kalyan భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. దాదాపు రెండు గంటల పాటు వీరి మధ్య మంతనాలు జరిగాయి. పాలనాపరమైన అనేక అంశాలతో పాటు రాజకీయ అంశాలపై కూడా సుదీర్ఘ చర్చ సాగినట్టు తెలుస్తోంది. కాకినాడ పోర్ట్ ఎపిసోడ్, బియ్యం అక్రమ రవాణా కూడా ప్రస్తావనకొచ్చిందని, కాకినాడ పోర్ట్ స్మగ్లింగ్కు అడ్డాగా మారిందని, బియ్యం అక్రమ రవాణాపై పూర్తిస్థాయి విచారణ జరపాలని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిని కోరినట్టు సమాచారం. ఇటు పోర్టుల నుంచి చౌక బియ్యం అక్రమ తరలింపును అరికట్టడంపై ఏపీ సచివాలయంలో మంత్రులు నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు కూడా సమీక్షించారు. మరి చూడాలి ఈ ఇష్యూ ఇంకెంత దూరం వెళ్తుందో.